మార్కెట్లో ఎన్నో పాలు తెల్లగా ఉన్నాయి, అన్ని పాలు కావు, ఎన్నో కల్తీ పాలు మార్కెట్లోకి వస్తున్నాయి. కానీ జనాలు ఇంకా ఆవిటికి ఆధారపడి ఆ తోటనే పోతుర్రు. ఆ పద్ధతి మార్చుకొని రైతు మీరు కొనడం వల్ల రైతు బాగుపడతాడు. ఫస్ట్ రైతు బాగుపడితే దేశం బాగుపడుతుంది. మీరు రైతు కోసం పాటుపడండి. ఫస్ట్ ఒక వ్యక్తి ఒక్కొక్క వ్యక్తి నుంచే ఏదైనా ఒక వ్యక్తి నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు రైతు కోసం పాటుపడితే, రైతు దగ్గర పాల్గొంటే మార్కెట్లు అనేది పాల ప్యాకెట్లు అనేది ఉత్పత్తి కావు. రైతు బాగుపడతాడు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. హలో నమస్తే అండి, నా పేరు శ్రీరాములు. మాకు peddaamberpetలో సొంత డైరీ ఉంది. నాకు నా షెడ్ల 20 బర్రెలు ఉంటాయి, 4 ఆవులు ఉంటాయి. అంబర్పేటలో ఇంచుమించు 11 కాలనీలు ఉన్నాయి. 11 కాలనీలకు నా పాలు కంపల్సరీ నా పాలు డెలివరీ ఉంటాయి డైలీ. మిగతా వాళ్ళు నా షెడ్ కాడికి వచ్చి తీసుకెళ్తారు. నేను గత 30 సంవత్సరాల సంది ఇదే డైరీలో ఉన్నా. నాకు అంబర్పేటలో సొంతం ల్యాండ్ ఉంది. నా ల్యాండ్లోనే షెడ్డు, నా ల్యాండ్లోనే సొంతం గడ్డి. నేను బర్రెలను రోజు కొంతమంది బర్రెలను షెడ్లోనే ఉండి బయట నుంచి తెచ్చి ఫుడ్ తెచ్చి మేపుతూ ఉంటారు. నా విషయం అలా కాకుండా నేను కంపల్సరీ బర్రెలను 2 నుంచి 3 గంటలు నేను కంపల్సరీ బయట తిప్పుకొస్తా. దీనివల్ల బర్రెలు ఆరోగ్యంగా, బర్రెలు ఇచ్చే పాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. బయట ఎన్నో ఆకులు మేస్తాయి, వేరే కొత్త కొత్త గడ్డి తింటాయి కాబట్టి ఆ పాలు కూడా తాగితే కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి, పాలు కూడా బాగుంటాయి, బర్రెలు కూడా మంచిగా ఉంటుంది. అంతేకాకుండా నాకు దీనివల్ల ఈ dairyfarm వల్ల నాకు మూడు లాభాలు ఉన్నాయి. ఒకటి నా ఆరోగ్యం. నా ఆరోగ్యము పొద్దున్న లేచి నేను వ్యాయామం లెక్క నేను పనిచేస్తున్నాను కాబట్టి నా వ్యాయామం ఒకటి, ఆదాయం ఒకటి. ఆదాయం వల్ల కూడా నాకు చాలా మంచి, దీనివల్ల నాకు ఆదాయం కూడా చాలా మంచిగా ఉంది. అంతేకాకుండా నా జనాలలో నాకు చాలా స్వభావం ఉంది, జనాలతో కలుపుకోయే స్వభావం ఉంది కాబట్టి నన్ను చాలామంది ఇష్టపడతారు.
శ్రీరాములు అందరితోటి బాగా మాట్లాడతాడు, కలుపుగోలు మనిషి. అందుకే మేము అంత వచ్చి సదాశివ వాళ్ళంతా వచ్చి ఇక్కడ కొనుక్కుంటున్నాం పాలు.
నమ్మకం మీద మంచిగా.
రోజు 300 లీటర్ పాలు నేను సప్లై చేయగలుగుతున్నా. నా పాలే కాకుండా నేను బయట రైతుల పాలు నేను సొంతంగా ఆడికి వెళ్ళి నేను కలెక్షన్ చేసుకొని నా సొంతంగా నేను peddaamberpet బస్ స్టాప్లో గాంధీ బొమ్మ దగ్గర నా పాల బూత్ పెట్టుకున్నా. అంతేకాకుండా చిన్న బ్రాంచ్ ఒకటి హైదరాబాద్లో ఈ మధ్యనే ఓపెన్ చేసిన. ఎందుకంటే ఆ ఏరియా మనుషులు మాకు కావాలి పాలు, మేము అక్కడికి వస్తాను కొంచెం ఇబ్బంది అవుతుంది సార్, మీరు రండి, మీకు మాకు కూడా అక్కడ పాలు సప్లై చేయండి అని చెప్తే ఈ ఒక 3 years back నేను హైదరాబాద్లో వారంటీ ముంగట చిన్న బ్రాంచ్ ఓపెన్ చేసిన. అక్కడ కూడా డైలీ 6 నుంచి 7 ఏళ్ళ కౌంటర్ నడుస్తుంది. నా దగ్గర నా సొంతంగా నేనే నెయ్యి కాస్తా, నేనే వెన్న తీస్తా, నేనే పన్నీర్ చేస్తా, నేనే పాలు ప్యాకింగ్ చేసుకుంటా,
మా ముందరనే పిండుతాడు పాలు, మా ముందరనే తీస్తాడు, చిక్కనే పోస్తాడు పాలు.
ప్యాకెట్లోనే తెలుసు. ఆ! నిజం.
ఏమి నీళ్ళు ఏం కలపడు. పెరుగు చాలా గట్టిగా గట్టిగానే
చాలా గట్టిగా
వెన్న
వస్తుంది.
గట్టిగా వస్తుంది.
మంచి లేయర్గా వెన్న వస్తుంది.
మంచిగా గుడ్లు నూకలు నూకలు.
లేయర్ బాగా మందమే వస్తుంది.
సొంతంగా నా పని నేనే చేసుకుంటా. మా భార్య మేము కలిసి, మా పిల్లలు కలిసి మేమే చేసుకుంటాము. దీనివల్ల చాలా ఆదాయం ఉంది. ఎంతోమంది ఇది ఫేక్ న్యూస్ అని చెప్పి ఏదో మాట్లాడుతుంటారు. మీరు వచ్చి ఒకసారి మా షెడ్ కాడికి వచ్చి మా షెడ్ పరిసరాలు చూసి, మా పని చూసి, మా పాలు చూసి ఒకసారి మీరు మాకు అవకాశం ఇచ్చి మీరు ఒకసారి మా పాలు చూడండి. ఆ విధంగా మీకు అర్థమవుతుంది. కానీ ఏదో ఈ వీడియో చూసి ఇది ఫేక్ న్యూస్ ఇలా ఈ విధంగానే వస్తాయి అనే ఆలోచన ఎప్పుడు పెట్టుకోవద్దు. ఒక్కసారి మా పాలు తాగండి. ఒక్కసారి తాగిన తర్వాత ఆ పాల గురించి మీకే అర్థమవుతుంది.
నా పేరు శ్రీనివాసరావు. శ్రీరాముల దగ్గర నేను ఒక నెల నుంచి పాలు తీసుకుంటున్నాను, బాగున్నాయి. నేను ఉండే సదాశివ హెవెన్స్లో విల్లా నెంబరు 327. పాలు బాగున్నాయి, అందరినీ తీసుకోమని చెప్తున్నాను. నేను కూడా పిల్లలకి కానీ మిగతా అందరికీ రికమెండ్ చేస్తున్నాను.
Farm free range sir.
ఓపెన్గా బాగుంది, న్యాచురల్గా ఉన్నాయి పాలు. అయ్యి ఇంజక్షన్లు అవి ఏం అలాంటివి ఏం వేయరు, న్యాచురల్గా ఉంటుంది.
వెన్న శాతం
వెన్న కూడా బాగా వస్తుంది. మీగడ వెన్న బాగుంది.
రేటు ఎలా ఉంది సార్ మీకు?
రేటు రీజనబులే, పర్వాలేదు. Compare to city reasonable.
మార్కెట్లో ఎన్నో పాలు తెల్లగా ఉన్నాయని పాలు కావు, ఎన్నో కల్తీ పాలు మార్కెట్లోకి వస్తున్నాయి. కానీ జనాలు ఇంకా ఆవిటికి ఆధారపడి ఆ తోటనే పోతుర్రు. ఆ పద్ధతి మార్చుకొని రైతు మీరు కొనడం వల్ల రైతు బాగుపడతాడు. ఫస్ట్ రైతు బాగుపడితే దేశం బాగుపడుతుంది. మీరు రైతు కోసం పాటుపడండి ఫస్ట్. ఒక వ్యక్తి ఒక్కొక్క వ్యక్తి నుంచే ఏదైనా ఒక వ్యక్తి నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు రైతు కోసం పాటుపడితే, రైతు దగ్గర పాల్గొంటే మార్కెట్లు అనేది పాల ప్యాకెట్లు అనేది ఉత్పత్తి కావు. రైతు బాగుపడతాడు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. పాల రేటు నేను షెడ్ కాడ రైతు రేటు అమ్ముతా అంటే నేను ఎక్కువ రేటు అమ్మను. నేను షెడ్డు పిన్న పిన్న అంటే నేను రైతుని కాబట్టి రైతు కష్టం జనాలకు తెలుసు కాబట్టి నేను ఎక్కువ తక్కువ తీసుకుని వ్యాపారస్తుని కాదు, నేను రైతుని. నేను నా దగ్గర ఉన్న పాలను నేను నాకు ఏ విధంగా వస్తే బాగుంటుంది, నేను ఏ విధంగా వస్తే డ్రైనేజ్ నడపగలుగుతా అనే ఆలోచన అంతవరకు ఆలోచన ఉంది కాబట్టి నేను మార్కెట్లో 80 సిటీలో 100 రూపాయలు, 150 రూపాయలు, 120 రూపాయలు అమ్ముతారు. నేను ఎందుకంటే ఇది పల్లెటూరు వాతావరణానికి సంబంధించింది ఉంటుంది కాబట్టి నేను వచ్చిన వాళ్ళకు 80 రూపాయలు లీటర్ లెక్క నేను ఖచ్చితంగా అమ్మగలుగుతున్నా. ప్రజెంట్గా అయితే 80 రూపాయలకు అమ్మగలుగుతున్నా.
ఉన్నారు.
80 రూపీస్,
రైతు రేటు ఇస్తుంది 80 రూపాయలు.
రైతు
80 రూపీస్.
80 రూపాయలే. ఆవు పాలు 75, బర్రె పాలు 80 రూపాయలు.
మా peddaamberpet లో అందరికీ తెలుసు, ఆయన తెలియని వాళ్ళు లేరు.
అయితే ఉన్నారు.
మా దార సదాశివలో 400 ఇండ్లు పాలు తాగుతారు.
ఫోన్ చేస్తారు.
మా సదాశివల ఆయనకు
మీ బావ.
సదాశివలో.
తెలియని ఇల్లు అంటూ లేదు.
ప్రజెంట్గా అంటే నా షెడ్లో ఇప్పుడైతే 10 బర్రెలు పాలిస్తున్నాయండి. పొద్దున 45 నుంచి 50 లీటర్ అయితే, సాయంత్రం 45 నుంచి 50 లీటర్ అయితే. ఆవు పాలు పొద్దున 10 లీటర్లు, సాయంత్రం 10 లీటర్ అయితే. అన్ని మేము ఈ నా షెడ్ల పాలు ఇక్కడనే అమ్ముతా. బయట నుంచి కలెక్షన్ చేసుకున్న పాలు మాత్రం నేను రోజు మాత్రం షాప్ కాడ అమ్ముతా. రోజు ఇంచుమించు 250 నుంచి 300 లీటర్ పక్కన అది సేల్ ఉంటుంది అది. చాలామంది నా షెడ్ కాడికే వస్తారు. వాళ్ళు నేను ఏం చెప్తా అంటే వాళ్ళు మేము షెడ్ కాడికి వస్తామా అని అంటే ఖచ్చితంగా రమ్మని చెప్తాను. ఎందుకంటే వాళ్ళకు కూడా ఓప్స్ కావాలి కదా, వాళ్ళకి వస్తే ఓప్స్ కావాలని మీకు ఖచ్చితంగా షెడ్ కాడికి రమ్మా, ఎందుకంటే ఇవి మార్కెట్లో పాల గురించి బ్యాడ్ నేమ్ వస్తుంది, చాలామంది చాలా బ్యాడ్ నేమ్, ఏవేవో పాలు వస్తుంది కాబట్టి బ్యాడ్ నేమ్ వస్తుంది. మీరు కళ్ళారా చూసి తెచ్చుకుంటేనే బాగుంటుంది నా ఆలోచనతో నేను షెడ్ కాడ ఖచ్చితంగా రమ్మని చెప్తా. కస్టమర్స్ ఖచ్చితంగా షెడ్ కాడ రమ్మని చెప్తా. వచ్చిన తర్వాత ఒక 2-3 సార్లు వస్తారు వాళ్ళు, ఇక నువ్వు ఇంత దూరం వచ్చి ఎందుకయ్యా, నువ్వు ఇంటికాడ వచ్చిన అవే పాలు ఉంటున్నాయి, ఇంటికి వచ్చిన అవే పాలు ఉంటున్నాయి, మేము రాము నువ్వే తీసుకురా అని చెప్పి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఇట్లా ఇంచుమించు 11 కాలనీ, 11 కాలనీలకు కూడా నేను అదే మాట చెప్తా. కొత్త వాళ్ళని పరిచయం అయినాక అమ్మ మీరు ఫస్ట్ నాకు పాలు అడిగినప్పుడు అమ్మ ఫస్ట్ మీరు షెడ్ కాడికి రండి, ఒకసారి నా పాలు తాగండి, తాగిన తర్వాత నేను ఇంటికి వచ్చిన పాలు తాగండి, ఆ పాలు ఆ విధంగా ఉంటాయి, ఈ పాలు ఏ విధంగా ఉంటాయి మీకు అర్థమైపోతుంది. నేను ఆడో తీరు ఈడో తీరు ఏం పాలు పోయా, నేను చేసేది మొత్తం డోర్ డెలివరీ చేసినా కానీ నేను అదే రేటుకు నేను ఆడ షెడ్ కాడు ఉన్న రేటుకే నీకు పాలు వేస్తా, క్వాలిటీ మాత్రం తగ్గియ నేను ఇదే క్వాలిటీ పాలు నేను అక్కడ పోస్తా. మీరు ఫస్ట్ మా షెడ్ కాడికి వచ్చి ఒకసారి పాలు చూడండి, తర్వాత మీ షెడ్ ఇంటికి వచ్చి వేస్తాను చెప్తాను నేను వాళ్ళకు. Please subscribe Mega Rythu TV.